ద్వితీయోపదేశకాండము ఇరవై నాలుగో అధ్యాయము ఒకడు స్త్రీని పరిగ్రహించి ఆమెను పెండ్లిచేసి కొనిన తరువాత ఆమెయందు మానభంగ సూచన ఏదో ఒకటి అతనికి కనబడినందున ఆమె మీద అతనికి ఇష్టము తప్పిన ఎడల అతడు ఆమెకు పరిత్యాగ పత్రము వ్రాయించి ఆమె చేతికిచ్చి తన నుండి ఆమెను పంపివేయవలెను ఆమె అతని ఇంట నుండి వెళ్లిన తరువాత ఆమె వేరొక పురుషుని పెండ్లి చేసుకొనవచ్చును ఆ రెండవ పురుషుడు ఆమెను ఒల్లక ఆమెకు పరిత్యాగ పత్రము వ్రాయించి ఆమె చేతికిచ్చి తన ఇంట నుండి ఆమెను పంపివేసిన ఎడలనేమి ఆమెను పెండ్లిచేసికొని పిమ్మట రెండవ పురుషుడు చనిపోయిన ఎడలనేమి ఆమెను పంపివేసిన ఆమె మొదటి పెనిమిటి ఆమెను పెండ్లిచేసికొనుటకై ఆమెను మరల పరిగ్రహింపకూడదు ఏలయనగా ఆమె తన్ను అపవిత్రపరచుకొనెను అది యహోవా సన్నిధిని హేయము గనుకని దేవుడైన యహోవా నీకు స్వాస్థ్యముగా ఇచ్చుచున్న దేశమునకు పాపము కలుగుకుండునట్లు మీరు అలాగూ చేయకూడదు ఒకడు క్రొత్తగా ఒకదానిని చేసుకుని సేనలో చేరిపోకూడదు అతనిపైన ఏ వ్యాపార భారమును మోపకూడదు ఏడాది వరకు తీరికగా అతడు తన ఇంట ఉండి తాను పరిగ్రహించిన భార్యను సంతోషపెట్టవలెను తిరగటి తిరగటిమీద దిమ్మనైనను తాకట్టు పట్టకూడదు అది ఒకని జీవనాధారమును తాకట్టు పట్టినట్లే ఒకడు ఇస్రాయేలు కుమారులైన తన నొకని దొంగిలుట కనుగొనబడిన ఎడల అతడు వానిని తన దాసునిగా చేసికొనినను అమ్మినను ఆ దొంగ చావవలెను ఆలాగు చేసిన ఎడల ఆ చెడుతనమును మీ మధ్యనుండి పరిహరించుదురు కుష్్రోగ విషయము యాజకులైన లేవీయులు మీకు బోధించు సమస్తమును చేయుటకు బహు జాగ్రత్తగా ఉండు నేను వారి కాజ్ఞాపించినట్లు చేయుటకు మీరు జాగ్రత్తగా నుండు మీరు ఐగుప్తులో నుండి వచ్చినప్పుడు త్రోవలో నీ దేవుడైన యహోవా మిరియామునకు చేసిన దానిని జ్ఞాపకముంచుకునుడి నీ పొరుగువానికి ఏదైనను నీవు ఎరువిచ్చిన ఎడల అతని యొద్ద తాకట్టు వస్తువు తీసుకునుటకు అతని ఇంటికి వెళ్ళకూడదు నీవు బయట నిలువవలెను నీవు ఎరువిచ్చిన వాడు బయటనున్న నీ యొద్దకు ఆ తాకట్టు వస్తువును తెచ్చేచ్చును ఆ మనుష్యుడు బీదవాడైన ఎడల నీవు అతని తాకట్టును ఉంచుకుని పండుకొనకూడదు అతడు తన బట్టను వేసికొని పండుకుని నిన్ను దీవించున్నట్లు సూర్యుడు అస్తమించునప్పుడు నిశ్చయముగా ఆ తాకట్టు వస్తువును అతనికి మరల అప్పగింపవలెను అది నీ దేవుడైన యహోవా దృష్టికి నీకు నీతి ఎగును నీ సహోదరులలోనేమి నీ దేశమందలి నీ గ్రామములలోనున్న పరదేశులలోనేమి దీనదరిద్రుడైన కూలివానిని బాధింపకూడదు ఏనాటి కూలి నాడియవలెను సూర్యుడు అస్తమింపకమునుపు వానికీయవలెను వాడు బీదవాడు గనుక దానిమీద ఆశ పెట్టుకునియుండును వాడు నిన్ను బట్టి ఎహోవాకు నేమో అది నీకు పాపమగును కుమారుల దోషమును బట్టి తండ్రులకు మరణశిక్ష విధింపకూడదు తండ్రుల దోషమును బట్టి కుమారులకు మరణశిక్ష విధింపకూడదు యవని పాపము వాడే మరణశిక్ష నొందును పరదీశికేగాని తండ్రిలేని వానికేగాని న్యాయము తప్పి తీర్పు తీర్చకూడదు విధవరాలి వస్త్రమును తాకట్టుగా తీసుకొనకూడదు నీవు ఐగుప్తులో దాసుడవయ్యుండగా నీ దేవుడైన యహోవా నిన్ను అక్కడ నుండి విమోచించేనని జ్ఞాపకము చేసుకొనవలెను అందుచేత ఈ కార్యము చేయవలెనని నీ కాజ్ఞాపించుచున్నాను నీ పొలములో నీ పంట కోయుచున్నప్పుడు పొలములో ఒక పన మరచిపోయిన ఎడల అది తెచ్చుకొనుటకు నీవు తిరిగిపోకూడదు నీ దేవుడైన యహోవా నీవు చేయు పనులన్నిటిలోను నిన్ను ఆశీర్వదించునట్లు అది పరదేశులకును తండ్రి లేనివారికి నీ విధవరాండ్రకును ఉండవలెను నీ ఒలీవ పండ్లను ఏరునప్పుడు నీ వెనుకనున్న పరిగెను ఏరుకొనకూడదు అవి పరదేశులకును తండ్రిలేని వారికి విధవరాండ్రకును ఉండవలెను నీ ద్రాక్ష పండ్లను కోసి కొనునప్పుడు నీ వెనుకనున్న పరిగెను ఏరుకొనకూడదు అది పరదేశులకును తండ్రిలేని వారికినీ విధవరాండ్రకును ఉండవలెను నీవు ఐగుప్తు దేశమందు దాసుడవై యుంటివని జ్ఞాపకము చేసుకునుము అందుచేత ఈ కార్యము చేయవలెనని నీకు ఆజ్ఞాపించుచున్నాను